హాయ్ అండి, మన vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి పునుగుల రెసిపీ అండి. మనము పెరుగు, సోడా అలాంటిది ఏమీ వాడకుండా 5 నిమిషాలలో ఈ పునుగులు వేసుకోవచ్చండి. మనకి ఎప్పుడైనా ఈవినింగ్ టైం ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా 5 నిమిషాల్లో చిట్టి చిట్టి పునుగులు వేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇలా పునుగులు చేసుకొని మీకు నచ్చిన చట్నీతో అయినా సాస్తో అయినా తినేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి.
ఇప్పుడు ఒక కప్పు అటుకులు తీసుకొని ఒక గిన్నెలో వేసుకుందాము. ఇవి లావు అటుకులు అండి, సన్న అటుకులు కావు, బియ్యం అటుకులు. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకొని 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలండి. దీంట్లో ఏమైనా డస్ట్ ఏమైనా ఉన్నా వెళ్ళిపోతుంది.
మంచి నీట్గా వాష్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకుందాము. పావు కప్పు వరకు నీళ్ళు వేసుకొని మొత్తం ఇలా అనుకొని సైడ్కి పెట్టేసుకోవాలి.
ఒక ఆలు తీసుకొని పైన మొత్తం ఇట్లా తొక్క తీసేసుకోవాలండి. తీసేసుకొని ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఆలుగడ్డని వాటర్లో వేసుకొని 2-3 సార్లు మంచిగా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకొని సైడ్ పెట్టేసుకున్నాము. ఇదిగోండి, అటుకులు కూడా నానాయి. ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకున్నాము. మొత్తం ఇలా మిక్సీ గిన్నెలో వేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ఉంది కదా, వాటర్ తీసేసి దీంట్లో వేసేసుకోవాలి ఆలు ముక్కల్ని. దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయకండి, కొద్దిగా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా వేసుకోండి. ఇదిగోండి, మొత్తం ఇలా మెత్తని పేస్ట్ లాగా వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలో తీసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిరపకాయలు సన్న కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర సన్న కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 3 టీ స్పూన్ల వరకు మైదా వేస్తున్నాను. ఇప్పుడు కలుపుకుందాం మొత్తం కలిసేలా. ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. మంచిగా కలిసిపోతుంది పిండి అంతా. 2 నిమిషాలు బాగా కలుపుకుంటే కలర్ చేంజ్ అయింది, మంచిగా కలిసిపోయిందండి. ఇప్పుడు మనకు పునుగులకు వేయడానికి వస్తుందో లేదో చూద్దాం. ఎందుకంటే ఇలా ఇలా ఎలా ఉంటే సరిపోతుంది. మనం చేసుకున్న మిశ్రమము పతలా అయింది అనుకోండి, కొద్దిగా పిండి వట్టి పిండి వేసుకొని కలుపుకోండి, సరిపోతుంది.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ఆయిల్ బాగా హీట్ కావాలండి. హీట్ అయినాకనే పునుగులు వేసుకోవాలి. ఇప్పుడు మనము చిట్టి చిట్టి పునుగులు వేసుకుందాము. స్టవ్ను హైలో పెట్టి వేసుకోండి పునుగులు. చిన్న పెట్టి వేసుకున్నారంటే పునుగులన్నీ అడుగున పోయి కూర్చొని ఆయిల్ పీల్చేస్తాయండి. అందుకే స్టవ్ని పెద్ద పెట్టి పునుగులు వేసుకోండి.
ఇవి కొద్దిగా వేగి ఇలా పైనకి వచ్చాయి కదా, ఇప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టి వేపుకోండి. ఇవన్నీ వేగాయండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు మిగతా పిండిని కూడా వేసుకున్నామండి.
నేను పిండి కలిపేటప్పుడు అల్లం తురుము వేసానండి, 1 ఇంచు అల్లం తురుము. అది క్లిప్ మిస్ అయింది, మీరు వేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని క్లిక్ చేయండి.
వెదర్ చేంజ్ అయింది కదండి. ఇప్పుడు ఏదైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు 5 నిమిషాలలో ఇలా ఒక కప్పు అటుకులతో చిట్టి చిట్టి పునుగులు చేసుకొని తినచ్చండి. ఈ పునుగులను ఏ చట్నీతో అయినా మంచి టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా సులభం అండి.
ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే పునుగులు రెడీ అండి.